Hi hello welcome to our channel. ఈ రోజు అయితే మనం చేపలు పట్టడానికి అయితే వచ్చాము. మీకు మేము చేపలు ఏ విధంగా పడతాం అనేది చూపిస్తాను. ఎప్పుడైతే చూస్తారు కదా, మన వాళ్ళు అయితే చేపలు పట్టడానికి వచ్చారు. ఈ కాలంలో అయితే చేపలు పడతారు. కొంతమంది గాలాలు వేస్తారు, కొంతమంది వలలు వేస్తారు. అబ్బా పడదారా అయ్యా, వానికైతే ఒక చేప పడ్డది. ఇప్పుడే మనోడికైతే ఒక చేప పడ్డది, మళ్ళీ వేసాడు. చూద్దాం ఏ చేప అయితే పడుతుందో. అట్లనే మన వాళ్ళు అవతల కూడా చూపుతారు.
ఊర్ని
తుస్ అయిపోయింది మన వ్యవహారం అయితే. ఇటు మన వాళ్ళు అయితే వాళ్ళ తిప్పుకొస్తారు.
పడదురా పడదురా పడదురా.
అయ్యయ్యో పడలేదారా అయ్యా, మన వాళ్ళు వాళ్ళు అయితే తిప్పుతారు. వాళ్ళలో ఏమన్నా పడతామో చూద్దాం చూద్దాం. పడాయా?
వచ్చినా
అయ్యా వచ్చినారు వచ్చినారా, పండగ చేసుకోరు ఇక. రెండో మూడో మన జిలేబీలు అంటే పాంప్లెట్లు పడ్డాయి. మన వాళ్ళు అయితే రెండో రెండు పోయారు. ఓ మనోడుగా చేప పడింది, కొద్దిగా అయితే కిందకి వెళ్ళిపో. ఏరా అయ్యా, వేస్తారు లాగుతారు వేస్తారు లాగుతారు, కానీ పడతాలే. అటు నుంచి మన వాళ్ళు మళ్ళీ అయితే వస్తారు. కొంచెం వాళ్ళైనా స్వాడా చేయడు రాదంట్రా. అయ్యో
పడదురా పడదురా.
అయ్యో పడలే. పడతా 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 పడది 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 పడది.
ఎవడి ఎవడి తగల మధ్య వటకాలు పడ్డాయి.
చూద్దాం, వటకాయ పిచ్చికాయ ఏదో ఒకటి పడతాయా. ఏ నిజం మీ వటకాయ పడది. ఇగో పరక పడది రే, పరక పడదిరా.
నాలుగై అవి ఏం దేగుతూ మాలేదా సమయం తెలుసా? ఫోన్ దేకుతో ఫోన్ దేకుతో
చూడరా బాయ్,
మధ్య మనకే చేయలేదు. ఏం అయిపోని అయిపోని రేమా నీకు దిక్కత అయిపో అయిపోని. ఏ ఏరో బొక్క సంగమేరా
దాంట్లో కూడా పడతాలే.
బొక్క సగే ఏరు బాజు బొక్క
అయ్యో చాలా సేపటి తర్వాత మనోడికైతే ఇంకో పాంప్లెట్ అయితే పడింది. తినుడే అసలు కరువు కాలంలో పడుతున్నాయి చేపలు. ఏ రాబోచ్చా?
బొచ్చ బొచ్చ అతని బడి అయితే మోడీ అయితే
అబ్బా అబ్బా కుప్పలు కుప్పలు వచ్చినాయిరా. ఏ ఈరా అది చూడు నానమ్మ ఎట్లా పడ్డాయి. కథ ఇవాళ చేపలు కూర మా ఇంట్లో. మళ్ళీ ఇంకోసారి అయితే మనోడు వేసిండు. చేపలు అయితే దిట్టా కనబడుతున్నాయి. పడ్డది. అరే కొంచెం మా వ్యూవర్స్ కూడా చూపెట్టండి రా, ఇటు చూపెట్టరా రే చింటూ చూపెట్టరా. అగ్గో చూసారు కదా, జిలేబీ పిల్లలు అయితే గట్టిగా పడుతున్నాయి.
ఏ గుంజురా గుంజురా గుంజురా.
ఈసారి అయితే మంద గట్టి కనబడుతుంది, మనకు ఎలా పడతా చూద్దాం.
ఒకటి దేవుడు ఎవడరా ఒకటి దిగు
అయ్యో పడ్డదిరా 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 పడ్డదిరా. గింత పిల్ల పడ్డదారా, అది పెద్దదేగా.
పడి చూస్తారా
అగ్గో వానికి కొంచెం మిస్ అయింది.
గాలం అయితే సరి చేసుకుని వేసాడు మనోడు.
గదిని గాలువలో గాలం తీసుకొని రా నాకే నా రాము.
చూద్దాం ఏమైనా పడుతుందా ఏందనేది.
పండుగ.
అయ్యయ్యో, అరే నీ ఎర్ర ఖాళీ అయిపోయిందిరా, ఎర్ర లేదురా దాంట్లో, అందుకే చూడట్లేదు. సో గైస్ ఇప్పుడు చూద్దాం ఇక. ఇదే మన ఫలానా అటెంప్ట్. పడ్డా పడకపోయినా అబ్బా పడ్డది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా అయితే మన గాలాలతో అయితే చేపలు పడుతున్నాయి. ఇంతటితో ఈ వీడియో నేనైతే ముగిస్తున్నాను. మనోడు కూడా వల తీసేసాడు, దీంట్లో అయితే ఏం పడలేదు.
काय करत रे?
మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి.
जाहिर.